కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు తీవ్ర అన్యాయం సవరించాలని డిమాండ్ చేస్తూ శాసనసభ తీర్మానం. భారాస, మజ్లిస్, సీపీఐల మద్దతు. చర్చ సందర్భంగా రేవంత్, కేటీఆర్ మధ్య వాగ్వాదం. భాజపా సభ్యులు వాకౌట్. నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరించినట్లు ప్రకటించిన సీఎం. రాష్ట్రంపై ఇంత కక్ష, విభజన హామీలను విస్మరించిన మోదీ ప్రభుత్వం సమైక్య స్ఫూర్తిని కాలరాస్తోంది. ప్రధానిని మూడుసార్లు కలిసినా ఫలితం లేదు. రాష్ట్రంపై కేంద్రం వైఖరిని ప్రజలకు తెలిసేలా శాసనసభలో తీర్మానం. బడ్జెట్లో వివక్షపై పోరాటానికి మద్దతు. ఏకపక్షాలు ఉన్నా మాది ప్రజల పక్షమే: కేటీఆర్. అభివృద్ధి, సంక్షేమం. రాష్ట్ర బడ్జెట్ రెండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల నుంచి రెండు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లకు. రాష్ట్ర పన్ను నేడు అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి భట్టి. కేసీఆర్ లాగే అహంకారంతో రేవంత్ రెడ్డి. నేను కాదు హామీలు నెరవేర్చిన ఆయనే రాజీనామా చేయాలి: కిషన్ రెడ్డి ధ్వజం. రైల్వే బడ్జెట్లో తెలంగాణకు ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్లు. హైదరాబాద్ చుట్టూ రింగ్ రోడ్ ప్రాజెక్టుపై కసరత్తు. ఏపీ మద్యం కుంభకోణంపై సీఐడీ దర్యాప్తు. ఈడీకి కేసు రిఫర్ చేస్తాం. వైకాపా దోపిడీకి ఖజానాకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల నష్టం: చంద్రబాబు. ప్రజల ఆస్తుల దోపిడీకే ల్యాండ్ టైటిలింగ్ చట్టం. తెలంగాణపై వివక్ష. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం. అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం. విభజన హామీల అమల్లో కేంద్రం విఫలం. ఫెడరల్ స్ఫూర్తికి తూట్లు. సీఎం, మంత్రులు ఢిల్లీ వచ్చి ప్రధాని, కేంద్ర మంత్రులకు విజ్ఞప్తులు చేశారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదు. ఈ తీరు పట్ల అసంతృప్తితో నిరసన తెలియజేస్తున్నాం. బడ్జెట్ను సవరణలు చేసి తెలంగాణకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి. నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరిస్తున్నాం: రేవంత్. ఇది మేనేజ్మెంట్ కోటా. అసెంబ్లీలో రేవంత్ వర్సెస్ కేటీఆర్. కేంద్ర బడ్జెట్పై చర్చలో ఇద్దరి నడుమ మాటల యుద్ధం. కేసీఆర్ ఎందుకు రాలేదన్న రేవంత్. మీ స్థాయికి మేం చాలన్న కేటీఆర్. నరమేధంపై కన్నెర్ర. ఏపీలో ఆటవిక పాలనపై జాతీయ పార్టీల ఆగ్రహం. చంద్రబాబు ప్రభుత్వం సాగిస్తున్న దమనకాండపై హోరెత్తిన జంతర్ మంతర్. టీడీపీ కూటమి ప్రభుత్వానికి పాలించే అర్హత లేదు. మరో మణిపూర్గా మారకుండా కేంద్రం చర్యలు తీసుకోవాలి. అరాచకాన్ని అడ్డుకుందాం. ప్రజాస్వామ్య పరిరక్షణకు అండగా నిలవండి. జాతీయ మీడియాతో ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్. రాష్ట్ర బడ్జెట్ రెండు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న భట్టి. మండలిలో శ్రీధర్ బాబు. తెలంగాణ రైల్వే కేటాయింపులు ఐదు వేల మూడు వందల. తీరని అన్యాయం. కేంద్ర బడ్జెట్లో విభజన హామీల ఊసే లేదు. తెలంగాణకు మొండిచెయ్యి. నిరసనగా నీతి ఆయోగ్ భేటీని బహిష్కరిస్తాం. రాష్ట్రం నుంచి రూపాయి పన్ను వెళితే బడ్జెట్కు తిరిగొచ్చేది నలభై మూడు పైసలే. ఎంపీలతో పార్లమెంట్లో నిరసన తెలుపుతాం. బడ్జెట్ సవరించి న్యాయం చేయాలి. నేనిక్కడ కూర్చోవడం కొందరికి నచ్చట్లేదు. కళ్లల్లో నిప్పులు పోసుకుంటున్నారు. ఎవరో పెద్దన్న అంటే నాకు పదవి రాలేదు. అసెంబ్లీలో రేవంత్ రెడ్డి. సమైక్య స్ఫూర్తిని విస్మరించిన మోదీ సర్కార్ రాష్ట్రానికి అన్యాయంపై అసెంబ్లీలో తీర్మానం. BJP walkout. నేడు అసెంబ్లీలో బడ్జెట్. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రవేశపెట్టనున్న భట్టి. రెండు పాయింట్ ఎనిమిది నుంచి రెండు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లు మేర భారీ పద్దు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్కు కాస్త పెరుగుదల. తెలంగాణకు ఎంతో చేశాం ఇంకా చేస్తాం. అమరావతికి నిధులిస్తే వచ్చిన ఇబ్బందేంటి? కొత్తగా సీఎం అయ్యారు. సంయమనంతో ఉండండి. కేసీఆర్ బాటలోనే రేవంత్ ముందుకెళ్తున్నారు. ఎనిమిదేళ్ల అంధబాలికపై అత్యాచారం. విపక్ష రాష్ట్రాలపై వివక్ష. భారత సమైక్య వ్యవస్థ పవిత్రతపై దాడి. కేంద్ర బడ్జెట్పై టీమిండియా ఆగ్రహం. పార్లమెంట్ నుంచి వాకౌట్. ప్రాంగణంలో ఎంపీల నిరసన. పాల్గొన్న.
సమైక్య వ్యవస్థకు విఘాతం. కేంద్ర బడ్జెట్పై అసెంబ్లీలో తీర్మానం ఆమోదం. కేంద్రం తీరుకు నిరసనగా నీతి ఆయోగ్ భేటీ బహిష్కరణ. రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం. బీఆర్ఎస్లా రాజకీయాల కోసం రాజీపడాం. సీఎం రేవంత్ రెడ్డి. సభలో బీఆర్ఎస్ సభ్యుల నిరసన. BJP walkout. పూర్తిస్థాయి పద్దు రెండు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లు. ముహూర్తం నేడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు శాసనసభలో ప్రతిపాదించనున్న డిప్యూటీ సీఎం భట్టి. మండలిలో శ్రీధర్ బాబు. ఇదేం తీరు? రైతులకు ప్రభుత్వానికి మధ్య విశ్వాసం లోపించింది. ఒక అంపైర్ ఉండాల్సిందే సుప్రీంకోర్టు. కేంద్రం వివక్ష వీడాలి. బడ్జెట్పై ఇండియా ఫోరం డిమాండ్. పార్లమెంటులో ప్రతిపక్షాల ఆందోళన. రాజ్యసభలో సబ్ విపక్ష సభ్యులు వాకౌట్. బడ్జెట్లో పేదల సబ్సిడీలకు కోతలు. పుట్టపాక అమరుల సభలో సీపీఎం కేంద్ర కమిటీ సభ్యులు పి వెంకట్. రన్వేపై అదుపుతప్పి నేపాల్లో కూలిన యుద్ధ విమానం. పద్దెనిమిది మంది మృతి. పీఎంఓ పోర్టల్కు దండిగా ఫిర్యాదులు. కేంద్ర ప్రభుత్వ విభాగాలకు సంబంధించి పన్నెండు వేలు. సభాపర్వం గరం గరం. అధికార ప్రతిపక్షాల మధ్య వాగ్వాదం. ఏపీలో ప్రజాస్వామ్యం ఉందా? రెడ్ బుక్ రాజ్యాంగం అమలు. గుండు సున్నాపై సమరభేరి. కేంద్ర బడ్జెట్లో తెలంగాణ అన్యాయంపై దద్దరిల్లిన అసెంబ్లీ. మోదీ అంటే భయమెందుకు రేవంత్, కేటీఆర్ సూటి ప్రశ్న. కేసీఆర్ పేరెత్తకుంటే ముఖ్యమంత్రికి బతుకుదెరువు లేదా? సీఎం, మంత్రులు ఢిల్లీలో ధర్నా చేయాలి. మేం మద్దతిస్తాం. రాజకీయాల కన్నా రాష్ట్ర ప్రయోజనాలే బీఆర్ఎస్కు ముఖ్యం. లోక్సభలో బీఆర్ఎస్ లేకపోవడం వల్లే రాష్ట్రానికి అన్యాయం కేటీఆర్. ఆర్టీసీ విలీనం ఇంకెప్పుడు? యూనియన్లు ఎప్పుడు పునరుద్ధరిస్తారు? హరీశ్ రావు. నేడే రాష్ట్ర బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న భట్టి. నేతన్నకు నా వంతుగా ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలను ఆదుకుంటా. బర్త్డే సందర్భంగా కేటీఆర్ మానవీయ నిర్ణయం. కుటుంబ సభ్యులతో స్టేట్ హోంలో జన్మదిన వేడుకలు. వంద మంది విద్యార్థులతో ల్యాప్టాప్ అందజేత. నేడు సిరిసిల్ల బంద్. ఈ నెల ఇరవై ఏడున అసెంబ్లీ ముట్టడికి నేతన్నల పిలుపు. మరో నేతన్న ఆత్మహత్య. ఏడు నెలలకు ఉపాధి లేక బలవన్మరణం. ప్రజాపాలనలో ఆడబిడ్డ బందీ. నిరుద్యోగులపై అప్రకటిత నిషేధం. మేడిగడ్డకు బీఆర్ఎస్ నేడు రేపు ప్రాజెక్టుల పరిశీలన. రైల్వే బడ్జెట్లోనూ మొండిచేయి. రాష్ట్రానికి అరకొర నిధులతో సరి. కోచ్ ఫ్యాక్టరీ ఊసెత్తని కేంద్రం.